హాయ్ హలో Chittakka muchatluకి స్వాగతం. నేను చెల్ల పెద్దక్క కలిసి అలంపూర్ జోగులాంబకి వెళ్దామనేసి రెడీ అవుతున్నాము. నైట్ 1:30కి లేచి స్నానాలు చేసి 3:30 వరకు బయలుదేరాము. నైట్ ఓలా క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాము. ఎందుకంటే వన్ డేలోనే వెళ్ళి రావాలి అని మా ఉద్దేశం. మళ్ళీ అక్కడ స్టే చేయడం అదంతా అంటే కష్టమవుతుంది కదా, ముగ్గురమే వెళ్తామనేసి వెళ్తున్నాము. అయితే కర్నూలు బస్సులు ఇమ్లీబన్ బస్ స్టేషన్ నుండి ఉంటాయంటే అక్కడికి 4 o'clock వరకు చేరుకున్నాము. 4 గంటల వరకు ఇమ్లీబన్ బస్ స్టేషన్కి చేరుకున్నాము. కర్నూలు బస్సు ఉంది, ఇంకా అది ఎక్కేసి జోగులాంబ ఊర్లో దిగేసాము. మనకి తెలంగాణలో 5వ శక్తిపీఠం జోగులాంబ టెంపుల్. అది మన తెలంగాణలో ఉండడం మన అదృష్టం. మనకి హైదరాబాద్ నుండి ఒక రోజులో వెళ్ళేసి రావచ్చు. మార్నింగ్ టైంలో 7:45కి ఇక్కడ మలక్పేట నుండి కూడా ట్రైన్ ఉంది. మళ్ళీ అదే ట్రైను 3:30కి మళ్ళీ జోగులాంబ నుండి రిటర్న్లో ట్రైన్ ఉంది. అది మేము వెళ్ళేటప్పుడేమో బస్కి వెళ్ళాము, మాకు తెలీదు ట్రైన్ ఉందనేసి. అయితే అక్కడికి వెళ్ళేసరికి 8 కరెక్ట్గా అయ్యింది జోగులాంబ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి. ఆ టెంపుల్కి కొంచెం దూరంలోనే పద్మ టిఫిన్ సెంటర్ అని ఉంది. ఇది 81లోనే ఏమో పెట్టారంట. ఈ ఓనరు ఒక 19వ సంవత్సరంలో స్టార్ట్ చేశారంట ఈ హోటలు. ఇప్పటికీ రన్ అవుతూనే ఉంది. ఎన్ని వరదలు వచ్చినా ఎన్ని ఆటంకాలు వచ్చినా ఈ చిన్న హోటల్ని అతను నడిపిస్తున్నాడు. దాన్ని ఏం రెన్యువేషన్ చేయలేదు, చాలా చాలా బాగుంది. చిన్న ఇల్లు లాగా ఒక రూము, అసలు చాలా టేస్టీగా ఉన్నాయి. చట్నీ ఏమంటే బకెట్ తెచ్చి పెడుతున్నారు, సాంబార్ వేయమంటే బకెట్ తెచ్చి పెడుతున్నారు. ఎంతైనా వేసుకోండి, తృప్తిగా తినండి. ఈ జోగులాంబ టెంపుల్కి వచ్చే యాత్రికులే మాకు కస్టమర్లు అనేసి వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ప్రతిరోజు కస్టమర్ కొత్త వాళ్ళే వాళ్ళ దగ్గరికి వచ్చేవాళ్ళు, అంతే కొత్తగా ఆతిథ్యం ఇస్తున్నారు. అతను చాలా విసుగు లేకుండా మేము అడిగిన వాటికన్నిటికీ సమాధానం చెప్పారు. ఈ టిఫిన్ సెంటర్ అతను ఒక విషయం చెప్పారు, మధ్యాహ్నం అక్కడ భోజనం పెడతారమ్మా, అక్కడ వీలు పడకపోతే అక్కడ భోజనం లేకపోతే మా టిఫిన్ సెంటర్లో కూడా ఉంటుంది మధ్యాహ్నం భోజనం, రండి చాలా బాగుంటుంది అన్నారు. ఎవరైనా బిజినెస్ చేసుకునే వాళ్ళు అసలు అలా చెప్పరు, కానీ అతను జెన్యూన్గా ఇక్కడ కూడా అన్నం దొరుకుతుందమ్మా, అక్కడ కూడా అన్నదానం ఉంటుంది అని చెప్పాడు. అది చాలా చాలా నచ్చింది. ఇక్కడ నుండి ఒక పావు కిలోమీటర్ నడిస్తే టెంపుల్ వచ్చేస్తుంది. ప్రధాన టెంపుల్కి పక్కన ఉప టెంపుల్స్ చాలా ఉన్నాయి గుడులు. అన్నీ పాతకాలంవి తెలుసు కదా మనకి, సిమెంటు ఇటుకలు ఏవి ఉండవు, అంతా రాతి కట్టడమే. అయితే జోగులాంబ టెంపుల్ మన తెలంగాణలోనే ఉంది. ఇది 5వ శక్తిపీఠము, మన తెలంగాణలో ఉండడం మన అదృష్టము. అలంపూర్ జోగులాంబ అంటారు, గద్వాల్ డిస్టిక్లో ఉంది, అందుకే అలంపూర్ జోగులాంబ గద్వాల్ అని అంటారు. అసలు అక్కడ ఉపనదులు అంటున్నారు, ఉపగుడులు చాలా ఉన్నాయి, రాతి కట్టడము. ఇప్పుడు చూసే గుడి నమూనా కోసం కట్టారంట. ఫస్ట్ మనం ఏదైనా బ్రిడ్జ్ కట్టేటప్పుడు అన్నీ డ్రాయింగ్ వేసుకుంటాం కదా, డ్రాయింగ్ వేసుకొని ఆ పేపర్తో చూసి కడతాం. కానీ ఈ గుడి అయితే డ్రాయింగ్ కాదండి, ఏదో పెద్ద గుడి కట్టడానికి ఈ గుడి ఫస్ట్ నమూనాలాగా కట్టుకొని దీన్ని చూసుకుంటూ ఏదో పెద్ద గుడి కట్టారంట. ఇప్పుడు అయోధ్య అలాంటి పెద్ద పెద్ద గుళ్ళు మరి అప్పుడు ఏం కట్టారో ఏమో కానీ అక్కడ ఒక దాని మీద శిలా ఫలకం మీద రాసి ఉంది. ఇది దీన్ని చూసుకుంటూ ఇది కట్టి మరి ఎన్ని సంవత్సరాలు ఆగి మళ్ళీ అది కట్టినట్టుంది. గైడ్ లైన్స్గా ఇది ఉంచుకున్నారు. కానీ చాలా చాలా బాగుంది. కింద బేస్మెంట్ పద్మం ఆకారంలో పద్మం ఉంటుంది, కమలం పువ్వు ఉంటుంది కదా, పెటల్స్ లాగా కింద పెట్టి పైన మొత్తం గుడి కట్టారు. అసలు చాలా చాలా బాగుంది. ఎవరైనా వెళ్తే కొంచెం టైం స్పెండ్ చేసి ఈ గుడులన్నీ చూడండి. అన్ని గుడులు చూసుకున్నాక కొన్ని ఫోటోలు దిగాము. మెయిన్ గుడి దగ్గర ముందర ఫొటోస్ దిగాము. లోపలికి కెమెరాస్ ఎలౌ చేయలేదు, బయటే పెట్టి వెళ్ళాము. అక్కడే తుంగభద్ర నది ఉంటుంది, దాంట్లో స్నానాలు చేద్దామనేసి అసలు మా ఫస్ట్ ప్లానింగు జోగులాంబ టెంపుల్కి వెళ్ళడానికి కార్తీక మాసంలో పోదామన్నది వదిన, కానీ కుదరలేదు. వేములవాడకి వెళ్ళాము. అయితే తుంగభద్ర నదిలో స్నానం చేయాలనుకున్నాం కానీ ఇంకా మళ్ళీ లగేజ్ అవుతుంది అనేసి తీసుకెళ్ళలేదు. కార్తీక మాసం అయితే చేసి దీపాలు పెట్టాలని ఉండే, కుదరలేదు అది. ఇప్పుడు కూడా దిగుదాము, కొంచెం కాళ్ళు చేతులు కడుక్కుందాం అనుకున్నాం కానీ చాలా పాకురుందంట. మేము ఫస్ట్ మెట్టు ఎక్కేటప్పుడే ఒక పెద్ద ఆవిడకి జారి కింద పడి కొంచెం నడుములు ఫ్రాక్చర్ అయినాయేమో, ఆమెని మోసుకొని పోతున్నారు. ఇంకా ఆ భయానికి అసలు మెట్లే దిగలేదు. అక్కడే ఒడ్డు మీద కూర్చొని ఆ తెలుగు తల్లి విగ్రహాన్ని అవన్నీ చూసుకొని కొంచెంసేపు కూర్చొని ఫొటోస్ దిగేసి ఇక బయలుదేరాము. లంచ్ టైం అయింది. అక్కడ అన్నదానం పెడుతున్నారంటే అక్కడ అన్నం తినేసి ఇంకా నాన్న పేరు మీద కొన్ని డబ్బులు రాపిచ్చింది పెద్దక్క. అందరం కలిసి అక్కడ మళ్ళీ అతను మన పేరు అన్నదానంకి డబ్బులు రాస్తే అతను అనౌన్స్ చేస్తున్నారు అందరి ముందల. అది మంచిగా అనిపించింది. అయితే వెళ్ళేటప్పుడు కూడా బస్కే వెళ్దాం అనుకున్నాము మేము, ట్రైన్ ఉంటుందని తెలియదు. మేము ఎక్కిన ఆటోలో అందరూ ట్రైన్కే వెళ్తున్నారంట. సరే వాళ్ళు ఎలాగో హైదరాబాద్కే వెళ్తున్నారు కదా అనేసి వెళ్తున్నాను. ఎందుకంటే ట్రైన్ టికెట్ తీసుకోవాలి, ట్రైన్ ఎక్కడ మిస్ అవుతుందో అనేసి అసలు ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తున్నా. ఎందుకంటే చాలా తక్కువ ఎక్కుతాము ట్రైన్స్, తెలియదు కదా ఎట్లా తీసుకోవాలో ఏమో అనేసి. కానీ వాళ్ళతో పాటు వెళ్దామనేసి గబగబా వెళ్తున్నాం. పెద్దక్క ఏమో కనిపిస్తలేదు. మళ్ళీ పెద్దక్క ఏమైనా రోడ్డు మీద నిలబడ్డదేమో పెద్దక్క పెద్దక్క అని పిలుచుకుంటూ వెళ్ళాము. ఇంకా టికెట్ తీసుకున్నాము, ట్రైన్ వచ్చింది, ట్రైన్లో ఎక్కాము. అసలు ట్రైన్లో కూడా చాలామంది పరిచయం అయ్యారు. మొత్తం మీద హైదరాబాద్ టు జోగులాంబ టెంపుల్ టూరు చాలా మంచి సక్సెస్ఫుల్గా ముగ్గురమే వెళ్ళి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని హ్యాపీగా ఇంటికి వచ్చేసాము. Thank you very much.